ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు నామంలో మీకు శుభాలు తెలియజేస్తున్నాను. మీకు గత వీడియోలో 16వ ప్రశ్న ఇవ్వడం జరిగింది. 16వ ప్రశ్న యొక్క జవాబును అలాగే 17వ ప్రశ్న ఈరోజు మీ ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి ఒకసారి మీకు ఇచ్చిన ప్రశ్న మనం చూసినట్లయితే కనుక, తమ మీద తాము కలిగిన అతి నమ్మకం, తమ మీద తామే కలిగిన అతి నమ్మకం అనేది, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది యుద్ధంలో దారుణమైన పరాజయాన్ని ఇచ్చింది. ఆ కనాను జాతి వారు ఎవరు అని మిమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. సో ఆ ప్రశ్న యొక్క జవాబును ఈరోజు మీ ముందుంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఆ రెఫరెన్సెస్ అవి మీకు ఇస్తాను, చూడండి. సమూయేలు రెండవ గ్రంథంలో 5వ అధ్యాయం, సమూయేలు రెండవ గ్రంథము 5వ అధ్యాయం 4వ వచనం నుండి 9వ వచనం వరకు మనం చూసినట్లయితే ఈ మాటలు మనకి కనబడతా ఉంటాయి. దావీదు తన జీవితంలో చాలా కష్టాలు, శ్రమలను ఓర్చి, అనేక శ్రమలు కష్టాల తరువాత దావీదు దేవుని కృపచేత స్థిరపరచబడి తన 30వ సంవత్సరం ఆ ఈడులో ఆ 30వ సంవత్సరం కలిగిన వాడై పరిపాలన ఆరంభించాడు. సో దావీదు పరిపాలన ఆరంభించిన తరువాత యెరూషలేంలో ఉన్నటువంటి యెబూసీలు, అక్కడ యెరూషలేంలో యెబూసీలు అనేటువంటి వారు నివసిస్తూ ఉన్నారు. ఆ యెబూసీలు అనేటువంటి వారు దావీదు దగ్గరికి వర్తమానం పంపించారు. ఏమని అంటే, నీవు వచ్చిన ఎడల ఇక్కడ గ్రుడ్డివారు కుంటివారు నిన్ను తోలివేస్తారు అని దావీదుకి వర్తమానం పంపించారు. చూడండి, వారి మాటలో వారు కలిగిన అతి నమ్మకం అనాలి, ఓవర్ కాన్ఫిడెన్స్ అనాలి. కనుక అలా దావీదుతో వారు ఆ వర్తమానం ఎప్పుడైతే పంపించారో, కానీ దావీదు అయితే ఏం చేశాడు? మరి ఆ ప్రాంతం మీదకి వెళ్ళాడు. అక్కడ యెబూసీలను హతం చేసి ఆ ప్రాంతాన్ని, సీయోను కోటను స్వాధీనపరుచుకొని అక్కడ దావీదుపురము అని పేరు పెట్టి అక్కడే నివాసం ఉంటూ ఉండేవాడు. కనుక ఈ సందర్భం ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో అది మనకి ఏం నేర్పిస్తూ ఉంది అంటే, ఎవరైనా కానీ తమ మీద తాము నమ్మకం కలిగి ఉండటం మంచిదే, కానీ అతి నమ్మకం కలిగి ఉండి తమ మీద తామే ఓవర్ కాన్ఫిడెన్స్ కలిగి ఉండి ఉండటం అనేది అది మంచిది కాదు. అలా యెబూసీలు ఆ విధంగా ఉన్నందుచేత మరి వారు ఎలా యుద్ధంలో ఓడిపోయారు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇది 16వ ప్రశ్న. ఓకేనా? 17వ ప్రశ్న మనం చూద్దాము. 17వ ప్రశ్న మీ ముందు ఉంచుతున్నాను, ఒకసారి గమనించండి. అది ఒక పల్లెటూరు.
అక్కడ నుండి వచ్చినటువంటి ఒక ఆయన యేసయ్య శిలువ యాగంలో పాత్రగా వాడబడ్డాడు. ఒక చిన్న పల్లెటూరు, ఆ పల్లెటూరు నుంచి వచ్చినటువంటి ఒక ఆయన యేసుప్రభు వారు శిలువ యాగంలో పాత్రగా వాడబడ్డారు. తరువాత కొన్ని సంవత్సరాలు లేకపోతే కొంతకాలం తరువాత మనం అక్కడ చూసినట్లయితే కనుక ఆ ప్రాంతం నుండి, ఆ చిన్న పల్లెటూరు అనిగా ఏదైతే వ్రాయబడుతుందో ఆ ప్రాంతం నుండి మిషనరీలు బయలుదేరి వేరే దేశానికి వెళ్ళారు. సో అంత ఆశీర్వాదకరమైన ఆ ప్రాంతం, ఆ పల్లెటూరు ఏమిటి అనేది మీరు చెప్పండి. ప్రశ్న అర్థమైంది కదా? సో ప్రశ్నకి జవాబు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.